కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులపల్లి గ్రామంలో శ్రీరామనవమి సందర్భంగా ఆదివారం ముండ్ల హరినాథ్ రెడ్డి, ముండ్ల శ్రీనివాసరెడ్డి కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో శ్రీ సీతారాముల కళ్యాణం జరిపించారు. అనంతరం వచ్చిన భక్తులకు తీర్థప్రసాదాలతో పాటు పెద్ద ఎత్తున అన్నదానం చేశారు. బండలాడు పోటీలు నిర్వహించి గెలుపొందిన వృషభాలకు బహుమతులు అందజేశారు. సాయంత్రం గ్రామోత్సవం అత్యంత వైభవంగా గ్రామంలో నిర్వహించారు. ఈ కార్యక్రమాలలో లేవాకు కమలాకర్ రెడ్డి, ముదిరెడ్డి లక్ష్మీరెడ్డి, సొంటం మునిసుబ్బారెడ్డి, చెల్లా మల్లికార్జున రెడ్డి, లేవాకు వేణుగోపాల్ రెడ్డి, కస్తూరి వేణుగోపాలు, సానపరెడ్డి రఘురామరెడ్డి, ముండ్ల బాలకృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
చూసావా? దాసిరామ్ శేఖర్,
రాని రాని రాని
దాసిరామ్ శేఖర్.
రాని రాని రాని.
ప్రతి సంవత్సరము మేము చాలా ఆనందంగా సంతోషంగా ఈ శ్రీరామనవమి ఉత్సవాలను జరుపుకుంటాము.
గ్రామోత్సవం అందరం కలిసి
ఎవ్రీ ఇయర్ లాగానే ఈ ఇయర్ కూడాను అంత సంతోషంగా సజావుగా సాగింది.
సాగిపోయింది.
మీ పేరు చెప్పండి.
ముండ్ల బాలకృష్ణ.
ముండ్ల కుటుంబం నుంచి ఇది నిర్వహించబడింది.
అంతే.
అంతేకాకుండా మా గ్రామస్తులందరి సహకారంతోనే ఇది దిగ్విజయంగా జరిగిందని మేము నమ్ముతాం.
ఓకే, మంచిది.
శ్రీరామనవమి సందర్భంగా కోదండరామ స్వామి దేవస్థానం ఓబులంపల్లిలో ఈరోజు ఉదయం నుంచి పూజాది కార్యక్రమాలు జరిగినాయి. ఉదయం 10 గంటలకు కళ్యాణం జరిగింది. దాని తర్వాత అన్నదానం జరిగింది. దాని తర్వాత బండలాగుడు పోటీలు జరిగినాయి.
రాత్రి గ్రామోత్సవం
అన్నీ అందరి సహకారంతో రాత్రి గ్రామోత్సవం అయింది అనమాట. అన్ని గ్రామోత్సవ సహకారంతో అన్ని సక్రమంగా చేసుకున్నామని చెప్పి మేము
ప్రతి సంవత్సరము
ప్రతి సంవత్సరం మాదిరి ఈ సంవత్సరం కూడా ఏ ఇబ్బంది లేకుండా జరిగిపోయింది. ప్రతి సంవత్సరం చేస్తాం మేము. ప్రతి శ్రీరామనవమికి ప్రతి సంవత్సరం కళ్యాణము, అన్నదానము అన్నీ చేసుకోగలుగుతాము.
అందరు గ్రామం అంతా
ఏ ఇబ్బంది లేకుండా అందరం కలిసి చేస్తాం.
ఒకసారి ఆర్గనైజర్ల పేర్లు చెప్పండి.
ఆర్గనైజర్
ఆర్గనైజర్స్ పేర్లు ఒకసారి అందరిని కవర్ చేయ.
మెయిన్ మెయిన్ పేరు.
ఎంతమంది ఉంటే ఒకసారి.
ఆర్గనైజర్.
ముండ్ల వెంకటనారాయణ రెడ్డి, ముండ్ల బాలకృష్ణారెడ్డి వాళ్ళ ఆధ్వర్యంలో జరుగుతుంది.
ఓకే.
ఈవేళ కడప జిల్లా చెన్నూరు మండలం ఓబులంపల్లి గ్రామంలో శ్రీరామనవమి పండుగ శుభ సందర్భంగా రైతులకు పునరంకితమవుతూ ఈవేళ ఓబులంపల్లి గౌరవనీయులు ముండ్ల వెంకటనారాయణ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఈవేళ శ్రీరామ కళ్యాణోత్సవానికి కానివ్వండి, అలాగే ఆ యొక్క అన్నదాన కార్యక్రమం భారీ ఎత్తున ఏర్పాటు చేశారు. అలాగే బండలాగుడు పోటీలకు కూడా మంచి బహుమతులు 50,000 రూపాయల నుంచి 6 బహుమతులు, 8 జతలు పాల్గొన్నాయి కాబట్టి 6 బహుమతులు ఉన్నాయి. మిగిలిన జతలకు కూడా కన్సులేషన్ కూడా 4,000 రూపాయలు అందజేశారు. అలాగే ఆ యొక్క బండ కూడా శాశ్వత విరాళంగా బండ కూడా అందజేసినటువంటి గౌరవనీయులు ముండ్ల వెంకటనారాయణ రెడ్డి గారు, ముండ్ల బాలకృష్ణారెడ్డి గారు, వారి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. అలాగే ఈవేళ నిర్వహించినటువంటి న్యూ కేటగిరీ విభాగంలో 8 జతలు పాల్గొన్నాయి. మంచి కాంపిటీషన్ జతలు, అటు గుంటూరు జిల్లా, ప్రకాశం జిల్లా నుంచి కూడా జతలు పాల్గొన్నాయండి. ఈవేళ మొదటి బహుమతిని కవసం చేసుకున్న వారు ఇరగంరెడ్డి లక్ష్మీరెడ్డి గారు, రౌత్కాన్పల్లి, కాజీపేట మండలం, కడప జిల్లా కంబైన్. వెదుళ్లపూడి శ్రీనివాస్ గారు, సరిపూడి, మేడికొండూరు మండలం, గుంటూరు జిల్లా వారు మొదటి బహుమతిని కవసం చేసుకున్నారు. రెండో బహుమతిని సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని బొజ్జా విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా, పాతకోట తేజస్వరెడ్డి గారు, తిమ్మాయి కాలనీ, ప్రొద్దుటూరు వారి జత మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయండి. మొత్తం 6 బహుమతులు ఉన్నాయి. బహుమతి రాజమాటికి కూడా 4,000 రూపాయల చొప్పున కన్సులేషన్ కూడా అందజేశారు. గౌరవనీయులు పెద్దలైనటువంటి ఈ యొక్క ఓబులంపల్లి గ్రామానికి సంబంధించినటువంటి ముల్లా వెంకటనారాయణ రెడ్డి గారు, ముల్లా బాలకృష్ణారెడ్డి గారు, ముల్లా కుటుంబ సభ్యులందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.